గర్భాంబిక అనుగ్రహం ఉంటె,పిల్లలు కలగకపోవడమనే సమస్యే లేదు. ఆదిశక్తిని మించిన రక్షకులు ఎవరుంటారు? దేవతలకైనా త్రిమూర్తులకైనా ఆపద వస్తే ఆశ్రయించేది ఆ జగజ్జననినే కదా. అందుకే ఆ అమ్మ అమ్మ కడుపులో బిడ్డని కాచే తల్లిగా గర్భరక్షాంబికగా పేరుగాంచింది. ఒక్కో రోగానికి ఒక్కో మందున్నట్టే ఒక్కో అవతారంలో అమ్మని పూజించడం వల్ల ఒక్కో విశిష్టమైన ఫలితం కలుగుతుందన్నమాట. ఆ విధంగా ఈ గర్భాంబిక గర్భంలో ఉన్న బిడ్డని కాచి రక్షిస్తుంది. సంతానం కోసం తపించే దంపతులు కూడా ఈ అమ్మ కటాక్షం చేత సంతానం పొందగలరని పురాణోక్తి. గర్భాంబిక కథ. పూర్వం ఇక్కడ నిద్రువ అనే ఒక మహర్షి ఆయన ధర్మపత్ని వేదికతో కలిసి ఒక ఆశ్రమంలో నివసించేవారు. వాళ్లు ఎప్పుడూ ఈశ్వరుని పూజిస్తూ విహిత కర్మాచరణ చేస్తూ ఆ దంపతులు ఇద్దరూ ఆనందంగా కాలం గడిపేవారు. అయితే వారికి ఉన్న ఒకే సమస్య సంతానము లేకపోవడం. సంతానము కోసం ఈ దంపతులు మాతృస్వరూపిణి అయిన అమ్మవారిని, పితృస్వరూపంగా శంకరుడిని విశేషంగా ఆరాధించారు. ఆ ఆదిదంపతుల అనుగ్రహంతో ఒక శుభదినాన వేదిక గర్భం దాల్చింది. ఇలా గర్భం దాల్చిన తర్వాత ఒకరోజు నిద్రువ మహర్షి వరుణుడిని కలుసుకోవడానికి బయటకి వెళతారు. అప్పుడు వేదికకి తొమ్మిది నెలలు నిండి ఉన్నాయి. కొద్ది రోజులలో ప్రసవం జరగాల్సి ఉంది. నిద్రువ మహర్షి బయటకి వెళ్లిన సమయంలో ఊర్ధ్వపాదుడు అనే మహర్షి ఆశ్రమమునకు వస్తారు. అప్పటికే ఇంటి పనులలో అలసిపోయిన వేదిక విశ్రాంతి తీసుకుంటోంది. ఆయన రాకని గమనించే స్థితిలో లేకపోవడంతో మహర్షికి అతిథి మర్యాదలు విస్మరిస్తుంది. తెలియక జరిగిన అపరాధమని ఎంచక ఆగ్రహం చెందిన ఊర్ధ్వపాదుడు ఆమెను శపిస్తారు. ఆయన శాప ఫలితంగా వేదిక ఒక వింత వ్యాధితో బాధపడడం మొదలుపెడుతుంది. తత్ఫలితంగా ఆమె శరీరంలోని భాగాలే కాకుండా గర్భంలో ఉన్న శిశువు కూడా కొరుక్కుని పోవడం మొదలవుతుంది. గర్భశోకంతో దుఃఖిస్తూ వేదిక సర్వమంగళ స్వరూపమైన ఆ పార్వతీమాతను ప్రార్థిస్తుంది. అవ్యాజ కరుణామూర్తి అయిన అమ్మవారు వెంటనే ప్రత్యక్షం అయ్యి ఆ గర్భస్థ పిండమును ఒక పవిత్రమైన కుండలో ఉంచి రక్షిస్తుంది. ఈ విధంగా రక్షింపబడిన శిశువు ఆ కుండలో ఎదుగుతాడు. చక్కని మగ పిల్లవానిగా బయటికి వస్తాడు. వాడికి నైధ్రువుడు అని పేరు పెడతారు. అప్పుడే పుట్టిన ఈ శిశువుకి కామధేనువు తన పాలిచ్చి ఆకలి తీరుస్తుంది. ఈలోగా ఆశ్రమం చేరుకున్న నిద్రువ మహర్షి విషయానికి తెలుసుకుని ఎంతో సంతోషించి శివపార్వతులను ఇక్కడే ఉండి రాబోయే తరాలలో కూడా తమని ఆశ్రయించే వాళ్లకి గర్భరక్ష కలుగజేయమని ప్రార్థిస్తారు. ఆ విధంగా ఆ తల్లి గర్భాంబికగా మారి గర్భిణీలకు, గర్భస్థ శిశువుకి రక్షణగా ఉండడమే కాకుండా నిస్సంతులైన వారిని కూడా తన కటాక్ష వీక్షణాలతో అనుగ్రహిస్తుంది. శౌనక మహర్షి విరచిత శ్రీ గర్భరక్షా స్తోత్రం ఇక్కడ మీకోసం అందిస్తున్నాం. తొలిచూలు అమ్మైనా సరే ఈ అమ్మని తలుచుకుంటే భయం వీడి చక్కని పండంటి బిడ్డకి జన్మనివ్వడం నిస్సందేహమని శృతివచనం.
శౌనక మహర్షి విరచిత శ్రీ గర్భరక్షా స్తోత్రం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఏహేహి భగవాన్ బ్రహ్మన్ ప్రజాకర్త ప్రజాపతే ప్రగృహ్షీనివ బలిం చ ఇమం ఆపత్యాం రక్ష గర్భిణీం. అశ్వినీ దేవదేవేసౌ ప్రగృహ్ణీతం బలిం ద్విమం సాపత్యాం గర్భిణీం చ ఇమం చ రక్షతాం పూజయనయ. రుద్రాశ్చ ఏకాదశ ప్రోక్తా ప్రగృహనంతు బలిం ద్విమం యుష్మాకం ప్రీతయే వృతం నిత్యం రక్షతు గర్భిణీం. ఆదిత్య ద్వాదశ ప్రోక్తా ప్రగృహ్ణీత్వం బలిం ద్విమం యుష్మాకం తేజసాం వృద్ధ్య నిత్యం రక్షత గర్భిణీం. వినాయక గణాధ్యక్ష శివపుత్ర మహాబల ప్రగృహ్ణీష్వ బలిం చ ఇమం సపత్యాం రక్ష గర్భిణీం. స్కంద షణ్ముఖ దేవేశ పుత్ర ప్రీతి వివర్ధన ప్రగృహ్ణీష్వ బలిం చ ఇమం సపత్యాం రక్ష గర్భిణీం. ప్రభాస ప్రభవశ్యామ ప్రత్యూషో మరుత నలధ్రువోదుర దురశ్చైవ వసవోష్టౌ ప్రకీర్తిత ప్రగృహ్ణీత్వం బలిం చ ఇమం నిత్యం రక్ష గర్భిణీం. పితుర్దేవీ పితుశ్రేష్ఠే బహుపుత్రీ మహాబలే భూతశ్రేష్ఠే నిశావాసే నిర్వృతే శౌనక ప్రియే ప్రగృహ్ణీష్వ బలిం చ ఇమం సపత్యాం రక్ష గర్భిణీం. పై స్తోత్రమును ప్రతిరోజూ పూజా మందిరంలో అమ్మవారికి కొంచెం పళ్ళు, పాలు లేదా ఏదైనా పదార్థం నివేదన చేసి చదువుకోవాలి. గర్భం దాల్చిన వాళ్లకి చక్కని ప్రసవం అవుతుంది. గర్భస్రావం కావడం, పిల్లలు కలుగకపోవడం అనే సమస్య ఉండదు.